ఈసారి Chandrababu నాయుడు గారి గెలుపును పింఛన్లు డిసైడ్ చేస్తాయా? ఎందుకంటే సామాజిక భద్రత పేరుతో ఇచ్చే పింఛన్లు ఏవైతే ఉన్నాయో ఈసారి ఆ పింఛన్లు పెంపు విషయంలో జగన్మోహన్ రెడ్డి గారితో పోలిస్తే Chandrababu గారే టాప్ లిస్ట్లో ఉన్నారు. ఆయనే ఎక్కువ పెంచడానికి సిద్ధమయ్యారు, హామీ కూడా ఇచ్చేశారు అనేది. మూడు వేల రూపాయలు ప్రస్తుతం పెంచనుంది, నా దాన్ని నాలుగు వేల రూపాయల వరకు పెంచుతారు. ఏప్రిల్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇది అమలు. అంటే ఆల్రెడీ ఇది మే ఏప్రిల్ నుంచే అమలైపోద్ది నాలుగు వేల రూపాయలు. ఏప్రిల్, మే, జూను, జూన్ నాలుగో తేదీన రిజల్ట్స్ వస్తాయి. అంటే జూలై నుంచి మళ్ళీ కొత్త ప్రభుత్వం ఎవరు వస్తే వాళ్ళు పింఛన్లు ఇస్తారు. టీడీపీ ప్రభుత్వం వస్తే ఈ మూడు నెలలకి మూడు వేల రూపాయలు ప్లస్ అప్పుడు ఇచ్చే నాలుగు వేలు, ఏడు వేల రూపాయలు తీసుకుంటారు. తర్వాత నుంచి ప్రతి నెల నెల నాలుగు వేల రూపాయలు తీసుకుంటారు. ఇది సామాజిక భద్రతలో భాగంగా కీలకంగా తీసుకున్న నిర్ణయం తెలుగుదేశం పార్టీ. అలాగే దివ్యాంగుల పింఛను ఆరు వేల రూపాయలు చేసేస్తా ఉన్నారు. ప్రస్తుతం వాళ్ళకి మూడు వేలు ఇస్తుంది. అసలు జగన్మోహన్ రెడ్డి గారి దివ్యాంగుల పింఛను పెంపు విషయంలో అసలు మాట్లాడలేదు, ఆ హామీయే ఇవ్వలేదు. వీళ్ళు ఆరు వేలు ఇస్తామంటున్నారు. ఖచ్చితంగా మూడు వేలకు మూడు వేలు ఆరు వేలు వస్తుందంటే చాలా హ్యాపీగానే ఫీల్ అవుతారు, అందులో నో డౌట్. అలాగే ఇందులో మళ్ళీ పూర్తి స్థాయి వైకల్యానికి గురైన వాళ్ళకి నెలకి పదిహేను వేల రూపాయలు పింఛను. దీంతోపాటు కిడ్నీ, తలసేమియా వంటి దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు నెలకి పదివేల రూపాయలు పింఛను. ఎందుకంటే ఆల్రెడీ అది డయాలసిస్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అది పదివేల రూపాయలు ఇస్తున్నారు వాళ్ళకి. వీళ్ళకి ఈయన కూడా సేమ్ అదే చెప్పారు, పదివేల రూపాయలు ఇస్తాను అనేది. అంటే సామాజిక భద్రత విషయంలో ఈ నిర్ణయాలు ఖచ్చితంగా సామాజిక పింఛన్లు అందుకుంటున్న వాళ్ళకి, ఈ వికలాంగులకి, దివ్యాంగులకి, వీళ్ళందరికీ కూడా ఇది గుడ్ న్యూసే. కాకపోతే దీని మీదే గెలుపు డిసైడ్ అవుతుంది అని అనుకుంటే కనుక ఖచ్చితంగా Chandrababu గారిదే గెలుపు అవుతుంది, అందులో నో డౌట్. లేదు ఇదొక్కటే కీలకం కాదు గెలుపుకి, మిగిలిన అంశాలను కూడా పరిగణలో తీసుకుంటారు. ఇవి ఇస్తారా లేదా Chandrababu నాయుడు గారు, ఇవ్వగలరా లేదా అని ఆయన నమ్మకానికి, ఆయన విశ్వసనీయతకి కూడా ఒక పరీక్ష ఉంటుంది అని అనుకుంటే కనుక విజయం ఎవరి వైపు వెళ్తుంది అనేది ఇంకా ఫలితాల తర్వాత చూడాలి.